హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా కొంచెం కొంచెంగా అయితే బాగున్నానులేండి. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. నేను కొంచెం ఎందుకు బాగున్నా అంటే కనుక చూడండి, చేయికి అయితే దెబ్బ తగిలింది కదా, మిషన్ అయితే కనుక మిషన్లో అయితే కనుక చేయి పడిపోయింది. ఇంకా అందుకనేసి వంట అయితే ఏం చేయట్లేదు. ముందుగానే చలికాలం కదా, ఈ చలికాలంలో ఇంకా ఏమన్నా ఇది పుండైపోతుందో సీమ్ పడుతుందో ఏమో అని భయంతో అయితే కనుక నొప్పి వస్తూ ఉన్నది. అందుకోసం అనేసి నేనైతే కనుక ఏం చేయలేదు. ఇది నాకు దెబ్బ తగిలిన మరుసటి రోజు మా పాప అయితే కనుక వంట చేస్తుంది చూడండి. ఇంకా ఆలు అయితే కనుక కట్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఆలును అయితే కనుక ఉడకబెట్టేసి ఆలు కర్రీ చేయడానికి అయితే తొక్క తీసేస్తూ ఉంది. ఇట్లా ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు ఆడపిల్లలు ఉంటే కనుక బాగానే పనిచేస్తూ ఉంటారు. వీడప్పుడైతే ఎంత గిమగిమ తనకలన్నా కూడా మా పాప అయితే కనుక ఏ ఒక్క పని చేయదు. రామ్మా చేయండి, అమ్మా నాకు హోంవర్క్ ఉంది మమ్మీ, అమ్మా నాకు ఇది ఉంది మమ్మీ అనేది చెప్తా ఉంటుంది మా పాప. అలాంటిది కొంచెం హెల్త్ బాగాలేదు అన్నాకల్లా ఇంకా బాగానే చేస్తుంది. నువ్వు ఓమా, నువ్వు పో పడుకోపో అనేది చెప్తా ఉంది, నేను చేస్తా అనేసి. ఇంకా ముందుగానే అయితే ఇంకా టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుంది. కొంచెం కొబ్బరి, తెలవాయ, అలాగే అల్లం అందు వేసి అయితే కనుక దంచి అయితే పెట్టుకుంది. మొత్తానికి అయితే కనుక మా పాప ఈరోజు వంట చేస్తుంది. పెద్దలు అయితే కనుక ఊరికేం లేదు, అబ్బాయి అయితే కనుక తండ్రికి సహాయపడతాడు, అమ్మాయి అయితే కనుక తల్లికి సహాయపడుతుంది అనేసి. ఇంకా పాప ఏమన్నా వంట టిఫిన్ అట్లా కానీ లేకుంటే ఏదన్నా కూరలు చేయాలన్నా కష్టపడుతుంది అనేసి నేనైతే ఇంట్లో ఆ రోజు నాకు దెబ్బ తగిలిన రోజే దోసపిండి నానబెట్టేసేయమ్మా అంటే ఇంకా దోసపిండి నానబెట్టేసి అయితే కనుక దోసపిండి అయితే పట్టేసింది. ఇంకా నేనైతే కనుక మామూలుగా చట్నీ ఏదైనా పప్పుల చట్నీ కనుక సీమ్ వస్తుందో ఏమో అనేసి కొంచెం జాగ్రత్తగా అయితే కనుక ఉన్నాను. పాప సీమ్ వస్తుంది కదమ్మా ఎట్లా అనేసి అనింది. ఇంకా మళ్ళీ వంట ఏమన్నా చేయడం ఎందుకులేమ్మా, ఆలూ కర్రీ చేసేసేయి, ఆలూ కర్రీ అయితే కనుక ఇంకా దోశలోకి అదే తినేసేయచ్చు. తర్వాత వచ్చేసి ఇంక మధ్యాహ్నం అన్నంలోకి కూడా అదే ఉంటుంది అనేసి అన్నాను. ఇంకా అందుకోసం అయితే కనుక పాప అయితే కనుక ఆలూ కర్రీ చేస్తూ ఉంది. నేను ఇంతకుముందు ఒకసారి అయితే కనుక చూపించాను ఇట్లా చేయి అట్లా చేయి అనేసి. అదే విధంగా అయితే కనుక చేస్తూ ఉంది. కానీ గ్యాస్ దగ్గరికి రావడం అంటే దానికి బో భయం, ఎక్కడ నూనె చిడుతుందో ఏమో అన్నట్టుగా అన్నీ తీసి అనేది చిన్న చిన్నగా అనేది ఎలా వేస్తుందో చూడండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగనే ఒక రెండు యాలకులు అయితే వేసేసింది. కర్రీస్లలో యాలకులు వేస్తే టేస్ట్ బాగుంటుంది, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. అలానే జీలకర్ర ఆవాలు వేసేసింది. ఇంక తర్వాత ఏం వేయాలా ఏం వేయాలా అని ఆలోచిస్తా పోయి కరివేపాకు అయితే ఫ్రిడ్జ్లోంచి అయితే తెచ్చుకుంటూ ఉంది. ఇప్పుడైతే కనుక మా పాప పని చేస్తున్నందుకైతే కనుక నాకు భలే సంతోషం అనిపిస్తూ ఉంది. ఇంట్లో ఏ పని చెప్పినా చేయనప్పుడు ఇలా హెల్త్ బాగాలేనప్పుడు చేస్తూ ఉంటే వాళ్ళ నాన్న కూడా అదే అన్నాడు, అమ్మకి హెల్త్ బాగాలేదు కదమ్మా, కొంచెం అమ్మకు సాయం చెయ్యి, వాటర్లో చేయి పెట్టినయాకు అనేసి. ఇంకా అందుకు మా పాప అయితే కనుక వాళ్ళ నాన్న చెప్తే కనుక అది ఏ పనైనా కానీ చేసేస్తుంది. నేను నా మాట వినకున్నా వాళ్ళ నాన్న మాట అనేది బాగా వింటుంది.
ఇంకా చూడండి, కరివేపాకు వేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అయినాకైతే కనుక ఇలాగ టమోటాలు అయితే వేస్తూ ఉంది. ఈరోజు మా పాప వంట చూసేయండి, చూసేసి ఎట్లుంది ఏంది అనేసి కామెంట్ చేయండి. సరిగానే చేసిందా లేదా అన్నట్టుగా ఆమెకు వచ్చినట్టు అలా అలా అయితే కనుక చేసేసింది. కానీ టేస్ట్ అయితే కనుక బాగుంది ఫ్రెండ్స్, బాగానే చేసింది. ఇంకా పిల్లలు ఫస్ట్ టైం చేసినది అయితే కనుక బాగోలేదు అనేసి అయితే మాట అయితే అనకూడదు. ఎందుకంటే కనుక వాళ్ళకి బాగుంది అన్నామంటే కనుక ఇంకా మళ్ళీ ఆ పని చేయాలి అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ నేను చేస్తానే దాంట్లో అయితే వెళ్ళిపోతారు. అంటే కనుక నేనే చేస్తలే మమ్మీ, మొన్న చేసా కదా అన్నట్టుగా మనం బాగాలేదు అనేసి అన్నామంటే కనుక బాగాలేదప్ప నేనేం వండను అనే కింద అయితే కనుక పోతుంది. అందుకోసం అనేసి నేను బాగుంది అన్నాను. వాళ్ళ నాన్న తిన్నది కూడా బాగుందమ్మా, బాగా చేసినావు నాన్న అనేసి అన్నాడు. అని కనుక భలే సంతోషపడింది. ఇంక ఇవెల్లా మసాలాలు అనేది కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి అన్నీ అనేది నేను ప్లేట్లో అయితే కనుక వేసి పెట్టాను. అంటే కనుక చూపిస్తూ ఉన్నాను, ఇంత ఇంత వేసేసే అనేసి, ఎక్కువ వేసుకుంటుందో ఏమో అన్నట్టుగా అన్ని ప్లేట్లో వేసుకొని ఇంకా తర్వాత అనేది అన్నీ ఒకటేసారి వేసేసింది. ఇది గరిటె పట్టుకోవాలన్నా భలే భయపడుతుంది, కాలుతుందో ఏమో అన్నట్టుగా. బ ఈ పనులల్లా చేస్తా నన్ను అంటూ ఉంది, మమ్మీ రోజు నువ్వు ఇన్ని పనులు చేస్తావా మమ్మీ అనేసి అంటా ఉంది. రోజు ఈ పనులే కదమ్మా, నేను మా మిషన్ కూడా కుడతాను కదా, నువ్వేమో ఏం చేస్తున్నావు, తొందరగా చెయ్యి చెయ్యి అని సతాయిస్తావు అని చెప్తా, నువ్వేం చేస్తున్నావు అంటా ఉంటావు అనేసి అయితే నేను చెప్తా ఉన్నాను. మొత్తానికి టమాటో పండ్లు వేసి మసాలా మొత్తం వేసి ఆలుని అయితే కనుక ఇలా కట్ చేసి వేసింది. వేసి వాటర్ వేసేసి కలుపుతా ఉంది చూడండి, బాగానే చేస్తుందిలేండి. అయితే మా పాప ఇట్లా పని చేస్తూ ఉంటే నాకైతే భలే మంచిగా అనిపించేసింది. ఎందుకో మరి నాకు చేయికి దెబ్బ తగిలిందని బాధ ఏం లేదు, కానీ మా పాప బాగా పనిచేస్తుంది అనేసి. మా పాపే కాదు, మా ఆయన కూడా బాగానే పనిచేసాడు అసలు. ఇంకా ఏమన్నా వాటర్ పెట్టడం కానీ, పాప కోసము నా కోసము తీసుకురావడం కానీ పనులల్లో చేశాడు. ఒక పని చెప్పకుండా, లేకుంటే ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చోనీయకుండా అన్ని పనులు నాకే చెప్తా ఉంటాడు. అటటోడు ఇంక ఈరోజు అయితే కనుక ఆయననే అనేది అన్ని పనులు చేసేసాడు. వాటర్ పెట్టమని లేదు, ఏమని లేదు. ఇంకా మొత్తానికి అయితే కనుక ఇంకా మా పాప అయితే కర్రీ చేసేసి స్నానం చేసి రెడీ అయిపోయింది. జడలు వేయడానికి రాలేదు, ఇంకా అలాగే లాగా ఒకలాగా అనేది వేసేసాను. ఇంకా జడ వేసిన తర్వాత ఇంకా దోశ వేసుకొనికైతే వచ్చేసింది. నీకు కూడా వేస్తాను మమ్మీ, తినేసి ట్యాబ్లెట్ వేసేసుకొని పడుకో, బియ్యం నానబెట్టేశాను, నువ్వు బియ్యం స్టవ్ మీద పెట్టేసేయి మధ్యాహ్నానికి అని చెప్తా ఉంది మా పాప. జాగ్రత్తలు చెప్తా ఉంది. నేను సరే సర్లేమ్మా అనేసి అంటా ఉన్నాను. దోశ వేసుకుంది రావే అనేసి వీడియో అప్పుడు పిలుస్తుంటే నాకు అస్సలు రాదే, అబ్బా మమ్మీ సరిగా రాదు మమ్మీ, ఇరిగిపోతుంది మమ్మీ అని ఎన్ని మాటలు చెప్తుందో మా పాప. చూడండి ఎంత రౌండ్గా వేసిందో, నేనే అనుకోలేదు ఇంత బాగా వేస్తుంది అనేసి. ఎట్టెట్నో చేస్తుందిలే అనేసి అనుకున్నాను, కానీ రౌండ్గా అనేది భలే వేసింది. దోశ పిండి కూడా భలే పట్టేసింది. దోశ అనేది కూడా నీట్గా అనేది వచ్చేసింది. ఆయిల్ చూడండి ఎంత బాగా వేస్తా ఉందో.
అసలు ఎందుకే అట్లా వేస్తున్నావు అంటే, ఇట్లనే మమ్మీ వేయాల్సింది, నేను సెల్లులో చూస్తుంటా కదా అనేసి అంటా ఉంది. మామూలుగా సెల్లులో బొమ్మలు వీడియోస్ వస్తాయి కదా, దానిలలో చిన్న చిన్న వంటలు చేసే దానిలలో చూస్తుంది, ఇంకా అందుకు చెప్తా ఉంది. చూడండి దోశని ఎంత బాగా అయితే కనుక తీసేసిందో, తీసి అటు సైడ్ అనేది తిప్పేసేసింది. మొత్తానికైతే మా పాప చూడండి ఇలా వంటలు అనేది చేసేస్తా ఉంది నా కోసం అయితే కనుక. ఇంకా మా పాప వండుతూ ఉంటే కనుక నాకైతే భలే మంచిగా అనేసి అనిపించేసింది, పాప అనేది బాగా చేస్తూ ఉంది అనేసి. ఎవరికైనా సంతోషంగా ఉంటుంది ఇట్లా పిల్లలు ఏదైనా చేసి పెడతా ఉంటే. ఇక మొత్తానికి తెచ్చుకొని అయితే కూర్చుంది, ఒక రెండు దోశలు వేసుకొని, నాకు ఒక రెండు దోశలు వేసి ప్లేట్లో పెట్టేసింది. తినేసి ట్యాబ్లెట్లు వేసుకో మమ్మీ అనేసి. ఇంకా నేను సర్లేమ్మా అనేసి అయితే కనుక అన్నాను. ఇంకా పాప అనేది తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే కనుక ఈ కట్టు అనేది మార్చుకోవడానికి హాస్పిటల్కి రమ్మని చెప్పారు, కట్లు కట్టు అనేది మారుస్తాము అనేసి. కానీ నాకేమో నొప్పి అనేది ఏం రాలేదు, మరుసటి రోజు కదా అనేసి. ఇంకా నొప్పి రాలేదు కదా అన్నట్టుగా నేనే తీసేద్దాంలే కట్టును అనేసి అనుకున్నాను. కానీ అసలు ఏమీ కానీ అర్థం కాలేదు అసలు. ఇంకా అది నొప్పి అనేది కొంచెం కూడా రాలేదు రాలేదు అనేసి అయితే కనుక కట్టును ఇంకా నేనే అనేది ఇప్పదీసేద్దాము అనేసి అయితే కనుక ఇప్పుతా ఉన్నాను. కానీ కట్టు ఇప్పినాకైతే కనుక నాకు తెలియదు తప్పు చేసేసాను నేను కట్టు ఇప్పేసి అనేసి. ఇంకా ఇది ఎందుకులే అన్నట్టుగా అనిపించేసింది హాస్పిటల్కి పోవడం. ఇంకొకటి ఏంటంటే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా మా ఆయన వచ్చే లోపల అనేది రాత్రి తొమ్మిది అయిపోతుంది. ఇంకా నా ఫ్రెండ్ నన్నేమో హాస్పిటల్కి తీసుకెళ్ళింది, ఆ అమ్మాయి కూడా డ్యూటీకి వెళ్ళిపోయింది. ఇంకా అంద ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళాలంటే కనుక అసలు వెళ్ళలేదు. ఇంకా అమ్మాయికి కూడా ఫోన్ చేస్తే కనుక ఎందుకులే ఈరోజు నొప్పి ఏం లేదు కదా, మళ్ళీ నొప్పి ఉంటే నాకు పోతాం కానీ అనేసి అన్నది. అది మత్తు ఇంజెక్షన్ వేసిందానో ఏమో అసలు నొప్పి అయితే కనుక రాలేదు మళ్ళీ మరుసటి రోజు కూడా. ఇంకా నాకు ఉన్నది ఏంటంటే కనుక ఇక కొంచెం బ్లడ్ చూస్తున్నా అంటే కనుక నాకు అసలు బీపీ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగిపోతూ ఉంటుంది. ఇంకంతా ఇలా ఎలానో ఉండిపోతుంది మైండ్ అంతా. ఇంకా దీనికైతే ఫుల్ బ్లడ్ అల్లా అయిపోయింది అసలు. అసలు అది సూది వీకిన తర్వాత కట్టు కట్టారు కదా, మొత్తం బ్లడ్ అల్లా అయిపోయింది. ఇంకా నాకైతే కనుక ఏం అసలు అర్థం కాలేదు. అది కొంచెం అలా లాగేశాను, లాగేసిన వెనకమ్మటే బ్లడ్ వచ్చేసింది. ఇంకా వద్దులేండి అసలు ఆ రోజు నాకు నిజంగానే తప్పు చేశానో ఏమో అనిపించేసింది. ఇంక అప్పటికే నాకు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, దాని బ్లడ్ అనేది వచ్చేస్తూ ఉంది. ఈ గోరు మీద నుంచి ఇటు సైడ్కి అనేది బయటకు వచ్చేసింది, సూది అనేది బయటకు వచ్చేసి ఆడనే ఇరిగిపోయింది. ఇంకా దీన్ని చూసిన తర్వాత ఇంకా అసలు నాకు ఎట్టెట్నో అయిపోతూ ఉంది. అది ఇంకా ఎట్లా చెప్పాలో కూడా రావట్లేదు. బ్లడ్ అనేది వచ్చేసింది. నేను ఊరికేంగా తీసానేమో అనిపించేసింది, ఊరికే హాస్పిటల్కి పోయి క్లీన్ చేయించుకొచ్చుకున్నా బాగుండు అనేసి. ఇంకా తర్వాత ఏం చేశానంటే కనుక ఇంకా నేను నాకు మీతో మాట్లాడని కూడా రావట్లేదు. తర్వాత ఇంకా దానికి కట్టు కడదామంటే ఇంట్లో దూది లేదు, ఏమీ లేదు. ఇంకా అందుకోసం అనేసి అలాగే ఇంకా వదిలేసేసాను. తర్వాత మా ఆయనతో మా ఆయనకు ఫోన్ చేస్తే కనుక ఆయన అయితే కనుక మళ్ళీ బ్యాండేజ్ అయితే కనుక తీసుకుని వచ్చాడు ఇంటికి వచ్చేటప్పుడు. ఇంకా హాస్పిటల్కి వెళ్దామా అనేసి అన్నాడు. అనింటే నొప్పి ఏం లేదు, ఇలా బ్లడ్ వచ్చేసింది, నేను అదే కట్టు మళ్ళీ అట్లా కట్టేసాను అని చెప్పాను. ఇంకా బ్యాండేజ్ మళ్ళీ అయితే కట్టేసిన తర్వాత ఇంకా హాస్పిటల్కి ఏం వెళ్ళలేదు.
ఈరోజు శనివారం అని మా పాప చూడండి కమ్మలు ఏం పెట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది. కలర్ డ్రెస్ కదా అందుకోసం అనేసి ఏం చూస్తూ ఉందో చూడండి. నా చేయి బాగాలేక మా పాప రెండు రోజుల నుంచి వామిని ఇంట్లో పనులల్లా చేస్తూ ఉంది. నాకు గురువారం అనేది చేయి అనేది మిషన్లో పడింది, నా మిషన్ కుట్టు మిషన్లోనే. ఇంకా అందుకోసం అని ఆ రోజు నుంచి పని చేస్తూ ఉంది. ఏమన్నంటే ఏడుస్తుందేమో అనేసి నేను ఏమనట్లేదు. కమ్మలు చెవులకు నేడు తీసేసి చిన్న రింగులు అయితే నిన్న పెట్టుకుంది. ఇంకా మళ్ళీ వేరే కమ్మలు అయితే వెతుక్కుంటుంది చూడండి. ఏం కమ్మలు తీసుకుంటారో చూద్దాం. మా పాప ఏం తీసుకుంటారా? ఉంటామా కమ్ ఏం తీసుకుంటామా?
కమ్మలేదమ్మా.
బాక్స్ ఆడందే కమ్మల బాక్స్. ఇవన్నీ మావి రోల్డ్ గోల్డ్ అయ్యి కమ్మలు దండలు బా పెట్టుకునే బాక్స్ ఫ్రెండ్స్. వెళ్ళ అయితే కనుక ఇది బాక్స్ మాది. కమ్మలు అన్నీ పెట్టుకుంటాం దీంట్లో. అన్నీ రోల్డ్ గోల్డ్ లేండి. గోల్డ్ అనేది మా ఇంట్లో ఏడాగినా కానీ లేదు, ఎత్తుకు నీ దగ్గర లేదు కానీ లేదు కానీ ఇంకా మా పాప తీస్తా ఉంది.
నా దగ్గర ఉంది. నా నాడున్నాయి గోల్డ్. యాడున్నాయి చెప్పు.
ఇదిగో ఈడ పైన ఉన్నాయి బాక్స్ మీద, బ్లాక్ బాక్స్ కానొచ్చు చూడు దానిపైన. ఏదంతా పడితే అదంతా తుడుచావు.
నేను చూసాను.
నా స్వెటర్ చూడండి ఎట్లా కట్టుకుందో. బాషన్లు కడుగుతా అన్నీ పడతాయంట ఈమెకు. బాషన్ల నీళ్ళల్లో పడతాయని స్వెటర్ ఇట్లా కట్టుకుంది. బ్రష్ చేసింది అక్క. ఇంకా స్నానానికి కొనికి కమ్మలు తీసుకుంటా ఉంది.
ఇది నా
లావు తీసుకునే అనుకో మీ మేడం వాళ్ళ చెవులు కోసి ఇంటికి పంపించు.
నాకు తెలిసి ఇవి నా బర్త్డే. నాకు తెలుసా?
నీ బర్త్డేవి
ఇవి నాకు ఇష్టం కన్నా
అవి ఇష్టం అవి.
బుట్టకమ్మ.
ఇవి మీ ఆన్లైన్లో కొన్నప్పుడు ఈ కమ్మలు ఒకటి భలే నచ్చేసాయి. అన్ని దానిలో పన్నెండు జతలేమో కొన్నాము.
నేను యాడ
ఈ పన్నెండు జతలలో ఈ కమ్మలు మటుకు భలే నచ్చేసాయి నాకైతే, భలే అనిపించేసింది. కానీ చాలా బరువు అయితే ఉన్నాయి కానీ పెట్టుకోవడానికి అయితే ఏం లేవు. భలేగా ఉన్నాయి కదా, ఇంతవరకు అసలు పెట్టుకోనే లేదు అసలు.
ఈ కమ్మలు పెట్టుకున్నాను.
ఇంకెప్పటికైనా పనికి వస్తాయి అనేసి అనిపించేసింది. బుట్టలు మటుకు భలేగా ఉన్నాయి కదా.
ఈ కమ్మలు పెట్టుకుని ఈ కమ్మలు పెట్టుకుని
ఇవి పెట్టుకో అయితే అయితే పైలే మళ్ళీ ఒకసారి పెట్టుకో.
పెట్టుకునే కూడా నేను నేను పెట్టుకొని నేను ఎట్లా అంటే ఈ అమ్మాయిని కాదు.
చూడండి ఇవి కూడా బాగానే ఉన్నాయి.
మా పాప వాళ్ళ నాన్న అడుస్తాడు ఏమన్నా ఇలాంటి పూ కమ్మలు పెట్టుకున్నామంటేనక, అంటే నాక నన్నేం అడుస్తాడు కానీ పాపను అడుస్తాడు. పాపను ఎందుకంటేనక ఇప్పటి నుంచి ఇవన్నీ అలవాటు చేస్తే పెద్దవారి నాకు కూడా ఇలాగనే ఎక్కువ రెడీగా నీకు ఇష్టపడుతుంది అనేసి అడుస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే నాకు ఇవి వచ్చేసి మామూలుగా ఫ్యాన్సీ స్టోర్లో కొన్నాను ఈ కమ్మలు.
అవునా?
ఇవి వచ్చేసి ఫ్యాన్సీ స్టోర్ బ్యాగ్. ఈ ఫ్యాన్సీ స్టోర్లో పెట్టేసి, లేదు లేదు ఫ్యాన్సీ స్టోర్లో కొనేటివి ఇవి.
కాదు, దీంట్లోనే వచ్చినాయి.
ముప్పై రూపాయలు అంటే నాకు ఎవరు మన వాళ్ళు అయితే నాకు ఎవ్వరు నమ్మలేదు అసలు. వీడియో చేసి పెట్టింటే లేదక్క మీ ఆయన తిడతాడేమనేసి మీరు ముప్పై రూపాయలు అని చెప్తున్నారు అనేసి అన్నారు. కానీ నేను కొన్నది ఇది ముప్పై రూపాయలకే. ఇంకా ఇవి వచ్చేసి నేను బయట అయితే కొన్నాను. ఇవి కొన్న తర్వాత ఇవి చెవులకు పెట్టుకుంటే కనుక బాగున్నాయి అనేసి అనిపించేసి సెల్లు కింద పడిపోయింది ఫ్రెండ్స్. ఈ కుంటి చేత సెల్లు పట్టుకొని కూడా రాలే, ఏర్లు నొప్పేస్తాను మీ నాన్న అని అని.
కొంచెం చేయి నువ్వే అనుకుంటున్నావు. ఇది నీ
ఇవి బాగా పెట్టుకుంటే బాగున్నట్టు అనిపించేసింది. అనిపించిన తర్వాత అనేది నేను ఇలాంటివి అనేది ఇవి బాక్స్ అనేది కొనుక్కున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి కూడా నేను ముప్పై రూపాయలే,
నాదది నాదది
ముప్పై రూపాయలే ఇవి కూడా పది రూపాయల షాప్లో కొనుక్కున్నాను. ఇవి వచ్చేసి ఇవి రెండు అనేది చూపించింటేనక మన వాళ్ళు ఎవ్వరు అయితే కనుక నమ్మలేదు, ఎందుకక్క ముప్పై రూపాయలు అని చెప్తున్నావు అనేసి అన్నారు. కానీ ఇవైతే ముప్పై రూపాయలే. ఇంక ఇవెల్లా వచ్చేసి ఇంకా దాంట్లో కొన్నటివి ఇవే బాక్స్ బాక్స్ కొన్నటివి.
ఇది
ఇవెల్లా వచ్చేసి పన్నెండు జతలు వచ్చేసి
నూట యాభై.
నూట ఎనభై కాదు మూడు వందల చిల్లరేం పడింది పన్నెండు జతలు. మూడు వందల మూడు వందలు అట్లా పడినట్టుంది, గుర్తులేదు. కొన్ని కూడా చాలా రోజులే అప్పుడు అన్బాక్సింగ్ వీడియో కూడా చేసి పెట్టేశాను. ఈమె ఏ కమ్మలు సెలెక్ట్ చేసుకుంటుందో ఏమో అని అర్థం కాలే. ఏం తీసుకుంటున్నావే తొందరగా తీసుకో. ఇవన్నీ వచ్చేసి ఇలా వచ్చేసాయి.
దీంట్లో
కానీ నాకు బాగుంటే మా పాప పెద్దవి కమ్మలు పెట్టుకొని పోయితే కనుక స్కూల్లో తడుస్తారు, ఎందుకు ఇలా పెట్టుకొచ్చుకున్నావు అనేసి అందుకోసం అని చెప్తా ఉంది, స్కూల్కి ఇట్లా పెట్టుకోకపోతే తడుస్తారు అనేసి. శనివారం పూట ఒక్కరోజు కొంచెం రెడీ అయిపోతుంది. ఒక్కోసారి నేను అసలు రెడీ చేయను, ఎందుకంటే పని ఉంటుంది కాబట్టి. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏం పనిలేదులే నీకు అనేసి అంటుంది.
ఇప్పుడేం లేదు.
చేయికి దెబ్బ తగిలిందని ఏం చేయలేదు రెండు రోజుల నుంచి. ఈరోజు శనివారం, శనివారం పూజ కూడా చేసుకోలేదు, ఎందుకంటే చెయ్యికి తడి తగులుతే కనుక ఎక్కడ ఏమన్నా నీరు మాదిరి వచ్చి అట్లా బా ఏదన్నా అవుతుందో ఏమో, మళ్ళీ మిషన్ కుట్టాలి కదా అన్నట్టుగా అయితే కనుక ఏం చేయట్లేదు.
మంట మంట వస్తుంది ఫ్రెండ్స్. మా పాప
మా పాపే మొత్తం పళ్ళల్లో చేస్తుంది. నాకు భలే సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
మా ఈట
ఆఫ్ చేస్తానమ్మా, హీటర్ ఆఫ్ చేద్దురమ్మా అని పిలుస్తుంది మా పాప.
అదేనా?
చూడండి ఇవైతే తీసుకుంది, మొత్తానికి అయితే సెలెక్ట్ చేసుకుంది.
బాగున్నాయి ఫ్రెండ్స్.
బాగున్నాయి కదా ఫ్రెండ్స్ అంటుంది చూడండి వెనక నుంచి. దొంగ పిల్ల అవుతా, దొంగ పిల్ల అయినా. మా పాప ఈ కమ్మలు పెట్టుకొని రెడీ అయిన తర్వాత చూపిస్తాను.
చూపిస్తాను.
ఏ చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే కమ్మలు సింగారించి ఇట్లా అయితే కనుక రెడీ అయింది. మొత్తానికి అయితే కనుక మొత్తానికి రెడీ అయ్యి స్కూల్కి అయితే పోతా ఉంది.
నేనైతే
టైం వచ్చేసి చూడండి ఎనిమిదిన్నర దాటింది, ఎనిమిది ముప్పై ఐదు కదా. కాటికి పెట్టుకుంటావు ఏమన్నా పెట్టుకో తల్లి. ఈ డ్రెస్ మా పాప వేసుకునే డ్రెస్ అయితే కనుక నేను కుట్టినదే. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పిన. నా చీరతో అయితే కుట్టాను. ఒకసారి నిలబడే ఇటు తిరుగు. చూడండి ఈ డ్రెస్సు నేను చీరతో అయితే కనుక కుట్టేశాను దీన్ని, నా చీర అనేది. చూడండి ఫ్రెండ్స్, మా పాప కళ్ళ కాటికి వేస్తుంది కర్రెగా. బాయ్ చెప్పమా, బాయ్.